పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలిపే ధ్యేయంగా పనిచేయాలని ఆ పార్టీ నేతలు రామచంద్రరావు, ప్రేమేందర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఖమ్మంలో సమావేశం నిర్వహించారు. కేంద్రంలో అవినీతి లేని పాలనను ప్రధాని నరేంద్ర మోదీ అందిస్తున్నట్లు చెప్పారు. పట్టభద్రులంతా మరోమారు ఓటు హక్కు వినియోగించుకోవాలని వారు కోరారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
పార్టీకి స్నేహపూర్వకంగా మనకు కనబడతా ఉంది. సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయట్లేదండి? వాళ్ళంటే అప్పుడు జియో తీసుకొచ్చారు సిబిఐ రావద్దని చెప్పేసి. ఇప్పుడు సిబిఐ ఎందుకు మీరు తీసుకొని రావట్లేదు? కాళేశ్వరం ఒక ప్రాజెక్టు విషయంలో కానీ ఇతర అనేకమైన కుంభకోణాలు భారతీయ జనతా పార్టీ చెప్పింది. ఈ రాష్ట్రంలో అనేక కుంభకోణాలు జరిగినాయి, ఆ కుంభకోణాలన్నీ కూడా మేము దానిపైన చర్య తీసుకుంటామని చెప్పేసి. కాబట్టి అవి ఆ రోజు చేయలేకపోయింది. ఈరోజు సిబిఐ ఎందుకు మీరు వారిని రావ రానియట్లేదు, మీరు ఆ జియోని ఎందుకు ఎత్తివేయట్లేదు అని భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి మిత్రులారా, రేపు జరగబోయేటటువంటి ఒక ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ మన అసెంబ్లీ ఎన్నికల్లో ఒక మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది. మనకు గతంలో ఏ శాతం ఓట్లు వస్తే మనకు పద్నాలుగు శాతం ఓట్లు ఈసారి వచ్చినాయి. మనకు గతంలో మనకు ఒక సీటు మాత్రం మనం గెలిస్తే ఈసారి ఎనిమిది సీట్లు మనం గెలిచినాం. గతంలో అన్ని సీట్లలో డిపాజిట్ పోతే ఈసారి పంతొమ్మిది సీట్లలో మనకు సెకండ్ ప్లేస్ వచ్చినాం. నలభై సీట్లలో ఇరవై వేల నుంచి అరవై వేల దాకా ఓట్లు వచ్చినటువంటి సంగతి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ పట్ల తెలంగాణ ప్రజల ఆదరణ పెరిగింది. కాబట్టి MP ఎలక్షన్స్, లోక్సభ ఎలక్షన్స్ కూడా భారతీయ జనతా పార్టీ ఎక్కువ సీట్లు గెలుస్తుంది. అదేవిధంగా ఈ మూడు జిల్లాలు ఏవైతున్నాయో నల్గొండ, వరంగల్, ఖమ్మం రాజకీయ చైతన్యంతో కూడుతున్నటువంటి యొక్క జిల్లాలు ఇవి. మరి ఇక్కడ కూడా పట్టభద్రులని భారతీయ జనతా పార్టీ కోరుతా ఉంది.
రియల్ ఎస్టేట్ బ్రోకర్ల రాజ్యం నడుస్తూ ఉంది, కాంట్రాక్టర్ బ్రోకర్ల రాజ్యం నడుస్తూ ఉంది తప్ప పేద ప్రజల యొక్క రాజ్యం నడుస్తలేదు. కాబట్టి మేము వంద రోజులు ఆగుతూ ఉన్నాం. వంద రోజుల తర్వాత ఈ యొక్క ఉద్యమ కార్యాచరణ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. రెండవది, వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు, గెలిపించేటువంటి పరిస్థితుల్లో కనపడతా ఉన్నారు. తెలంగాణలో టీఆర్ఎస్ పని అయిపోయినట్టే ఉన్నది. కాంగ్రెస్ భా భారతీయ జనతా పార్టీ మధ్యనే ప్రధానమైనటువంటి పోటీ ఉంటుందని ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము పోరాటం చేసి డబుల్ డిజిట్ స్థానాలు తెచ్చుకునేంత వరకు పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ, చివరిగా దేశవ్యాప్తంగా రామాలయ పోరు, రాములవారి పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఏదైతుందో దేశవ్యాప్తంగా ప్రభుత్వాలు సెలవులు ప్రకటిస్తూ ఉన్నాయి. తెలంగాణలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇవాళ బహిష్కరిస్తారా లేదు తెలంగాణ ప్రజలు కూడా ఆ ఉత్సవంలో పాల్గొనేటట్టు అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు, స్కూళ్లకు సెలవులు ఇస్తారా చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.